ధన్యవాదాలు మాస్టర్స్, అందరికీ ధన్యవాదాలు. ఈరోజు రామ్ లక్ష్మణ్ మాస్టర్స్ మా డోన్ వేదవ్యాస కేర్ సెంటర్కి విచ్చేసినారు. చాలా చక్కగా, అంటే ఎలా అంటే క్లాసు అంటే అందరికీ సహజంగా సరళంగా అర్థమయ్యే విధంగా వారి భాషలో చెప్పడం జరిగింది. అంటే ఏదో ఆ, పాండిత్య పరంగా కాకుండా సహజంగా వచ్చిన వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారో ఆ విధంగా చెప్పడం జరిగింది మాస్టర్స్. ఆ, స- చాలా చక్కగా జరిగింది క్లాస్ ఈరోజు. ఎగ్జాంపుల్స్తో సహా ఎంతో చక్కగా వివరించారు. ఆ, మమకారం ఎలా వదులుకోవాలి, తర్వాత ప్రతి ఒక్క విషయం కూడా ఎగ్జాంపుల్స్ తీసుకొని చెప్పడం చెప్పడం ద్వారా అందరికీ చాలా చక్కగా అర్థమైంది. అందరూ బాగా ఈరోజు ఆ, అందరూ బాగా నవ్వుకున్నారు. అంటే ఎంతో ఆనందంగా వాళ్ళ ఇది వ్యక్తపరిచారు. కాబట్టి మాస్టర్స్ మా డోన్కి రావడం మేము ఎంతో ఆ, సంతోషపడుతున్నాము. ధన్యవాదాలు మాస్టర్.
ఈరోజు డోన్కి రావడం రామ్ లక్ష్మణ్ సార్ గారు, రాము లక్ష్మణు ఈ చాలా సంతోషంగా ఉంది. సార్ వాళ్ళు చెప్పిన విషయం ఏమంటే ఆనందంగా ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉండాలనేది తెలుసుకున్నాం.